Hello friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, మనకి ఎలక్షన్స్ టైంలోనే చంద్రబాబు నాయుడు గారు, మన ప్రజెంట్ సీఎం గారు అయితే సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే ఫ్రీగా ఇస్తామని చెప్పేసి అని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు కదా. సో మరి ఆ cylinders ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్పేసి అని డౌట్ అందరికీ ఉంది. ఎలా ఇస్తారు, ఎలిజిబిలిటీ ఏంటి అని చెప్పేసి అని చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ పక్కన పెడితే అసలు ఈ cylinders ఎప్పుడు ఇస్తారు అన్నది అయితే మొన్న క్యాబినెట్ మీటింగ్లో అయితే ఆయన చెప్పేశారు. సో ఈ దీపావళి నుంచి అయితే స్టార్ట్ చేస్తామని చెప్పేసి అని అన్నారు. సో ఇంకా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అన్నది త్వరలోనే చెప్తామని చెప్పేసి అని అన్నారు. సో ఇంకా మగవాళ్ళ పేరు మీద ఉండాలా, లేకపోతే ఆడవాళ్ళ పేరు మీద ఉండాలా, లేకపోతే ప్రూఫ్స్ ఏంటి ఉండాలి, ఇలాంటివన్నీ త్వరలోనే మనకు తెలుస్తాయి. ప్రస్తుతానికి అయితే cylinders అయితే దీపావళి నుంచి అయితే స్టార్ట్ చేస్తామని చెప్పేసి అని క్లియర్గా చెప్పారు. అండ్ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారని చెప్పేసి అని చెప్పారు. సో మూడు సిలిండర్లు ఒకేసారి అయితే ఇవ్వరన్నమాట. సో మూడు వాయిదాల కింద ఇస్తారు. ఫస్ట్ సిలిండర్ అయితే మనకి దీపావళి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో అందరికీ ఇవ్వాలి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. అందరికీ ఒకేసారి అంటే అవ్వదు కదా, మినిమం వన్ మంత్ ఆ టైం పడుతుంది. మిగతా రెండు కూడా వాయిదాల ప్రకారంగా ఇస్తారు. So white ration white ration card కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి. ప్రజెంట్ అయితే ఎటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మెన్షన్ చేయలేదు. సో బయట చాలా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతున్నాయి, దేన్ని నమ్మద్దు అసలు. రేషన్ కార్డు అంటే ఇంతకుముందు రేషన్ కార్డు ఉండేది, ఇప్పుడు రేషన్ కార్డు బదులు రైస్ కార్డు వచ్చింది. సో రైస్ కార్డు అయినా పర్లేదు, రేషన్ కార్డు అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, కంపల్సరీగా రెండిట్లో ఏదో ఒకటి అయితే ఉండాలి. సో ఇంకా త్వరలోనే ఏమైనా అప్డేట్ వస్తే మీకు ఇన్ఫామ్ చేస్తాను. Thanks for watching. Video చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, bye.